Raghurama Krishnam రాజుపై కస్టోడియల్ టార్చర్ కేసులో గత నెల ఇరవై ఆరున విజయ్ పాల్ అరెస్ట్ అయ్యారు. రఘురామకృష్ణరాజుపై ముసుగు ధరించి థర్డ్ ప్రయోగించిన నలుగురిపై ఎస్పీ దామోదర్ ఆరా తీశారు. రఘురామకృష్ణరాజును అరెస్టు చేయడం, కస్టోడియల్ టార్చర్కి ప్రేరేపించిన వ్యక్తులపై విచారించారు. దర్యాప్తు అధికారి ఎస్పీ దామోదర్ రెండు రోజుల్లో యాభైకి పైగా ప్రశ్నలు అడిగారు. అయితే వాటికి తెలియదు, గుర్తుకు లేదు అంటూ విజయ్ పాల్ సమాధానాలు దాటివేసినట్లు సమాచారం. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. చెప్పండి శ్రీనివాస్.
శోభ, ఈ గత ప్రభుత్వ హయాంలో అప్పటి అప్పటి ఎంపీ రఘురామకృష్ణరాజును కస్టోడియల్ రిమాండ్ తీసుకోవడం జరిగింది. ఆ సమయంలో అతనిపై హత్యాయత్నం నేరం హత్యాయత్నం ప్రయత్నం చేశారని గుంటూరు నగరపాలెంలో రఘురామకృష్ణరాజు కేసు ఫైల్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా దాంట్లో ఏ ఫోర్ గా ఉన్నటువంటి విజయపాల్ను గత నెల ఇరవై ఆరవ తేదీన విచారణ పిలిచి అరెస్ట్ చేశారు. అయితే పోలీ కోర్టులో అతను రిమాండ్ విధించడం జరిగింది. అనంతరం అతన్ని రెండు రోజుల విచారణ నిమిత్తం నిన్నటి రోజున అతని విజయపాల్ని ప్రకాశం జిల్లా ఒంగోలు ఎస్పీ కార్యాలయానికి తీసుకొచ్చారు. నిన్న ఉదయం పది గంటల నుంచి కూడా సాయంత్రం ఏడు గంటల వరకు కూడా విచారణ పూర్తి చేశారు. అదేవిధంగా తిరిగి ఈ రోజు ఉదయం నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా ఎస్పీ ప్రత్యేకంగా అతను విచారణ చేశారు. ఈ విచారణ సమయంలో అప్పటి రఘురామకృష్ణరాజుపై దాడి చేసింది ఎవరు, ముసుగు వేసుకొని వచ్చినటువంటి నలుగురు వ్యక్తులు ఎవరు, వారి యొక్క వివరాలు, అతనిపై దాడి చేయడానికి పురమాయించింది ఎవరు, దాన్ని ఉసుగొల్పిన వ్యక్తులు ఎవరు అనేటువంటి కోణంలో సుమారు యాభైకి పైగా ప్రశ్నలు అడగడం జరిగింది. అయితే వీటికి విజయపాల్ అయితే సరైన సమాధానం చెప్పకుండా దాటవేత ధోరణిలోనే సమాచారం సమాచారం ఇచ్చినట్లుగా సమాచారం. అయితే విచారణ పూర్తయిన అనంతరం ఈ రోజు రెండు గంటలకు తిరిగి మరలా గుంటూరుకు కూడా అతను పంపడం జరిగింది. అయితే ఈ విచారణలో ఏ ఫోర్ గా ఉన్నటువంటి విజయపాల్ సరిగా స్పందించలేదు, సరైనటువంటి జవాబులు కూడా చెప్పలేదు అని తెలుస్తుంది Shobha.
Right, thank you Srinivas.